Hi guys, welcome back to our channel. ఈరోజు ఈ వీడియో రెసిపీ ఏంటంటే కలాకండ. మనం దూద్ పేడ అని కూడా పిలుస్తాం దీనిని. ఇది ఏ విధంగా చేసుకున్నానో మీకైతే స్వీట్ షాప్లో ఉండే టైప్ లాగా చేసుకున్నాను. అది టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. ఏ విధంగా చేసుకుందామో మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నేను ఏ విధంగా చేసుకున్నానే, ఇలా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో ఒక 2 పాలు ప్యాకెట్లు అయితే తీసుకున్నాను, హాఫ్ లీటర్వి. ఇవి 1 లీటర్ పాలు. ఇవి ఈ గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. ఈ 1 లీటర్ పాలని గిన్నెలో వేసుకున్న తర్వాత మనం వీటిని బాగా మరిగించాలి. ఈ మిల్క్ని అయితే చూసారా, పాలు అయితే ఇలా వేసుకుంటున్నాను కదా నేను. ఇవి బాగా మరగాలి. దీంట్లోకి మనకి ఏమీ అవసరం లేదండి. పాలు, పంచదార, కొంచెం లెమన్ ఉంటే చాలు. చాలామంది లెమన్ సోడా వేసినా పర్వాలేదు. సో నేనైతే లెమన్ ఉంటే లెమన్ వేసుకున్నాను. ఇలా పెట్టిన తర్వాత మనం స్టవ్ పైన పెట్టేసుకొని బాగా పొంగొచ్చేంత వరకు మరగబెట్టేసుకుందాం పాలుని. ఇలా పాలు బాగా మరిగిన తర్వాత మనం దీంట్లోకి ఏమీ వేయవసరం లేదండి. పాలు ఇరక్కొట్టకుండా కూడా చాలామంది చేసుకుంటారు. సో నేనైతే పాలు ఇరక్కొట్టు చేశాను. ఇలా పాలు బాగా ఇలా పొంగొచ్చేంత వరకు చూసి కలుపుకొని మధ్య మధ్యలో పాలు ఇలా తక్కువ అయ్యేంత వరకు మనం కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్నాం కదండి నిమ్మరసం, ఒక నిమ్మ చెక్కని తీసుకొని ఆ నిమ్మ చెక్కనైతే దీంట్లో అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగో చూసారా, ఈ విధంగా ఈ నిమ్మ చెక్కని అందులో వేసేసుకుందాం. ఆ పాలల్లో వేసుకుంటే పాలు అనేవి విరిగిపోతాయి కదా. సో విరిగిపోయిన తర్వాత అవి ముక్కలు ముక్కలుగా వస్తుంటాయి. వాటిని కలిపేసుకుంటే సరిపోతుంది. అలా ఒకేసారి కాకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. పాలు అనేవి విరిగాయి కదా, చూసారా, ఇగో ఎలా విరిగాయో. ఇలా విరిగిన పాలు దగ్గరికి అవ్వాలండి, చాలా దగ్గరికి అవ్వాలి. ఇలా దగ్గరికి వచ్చేంత వరకు లోటు హై ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ పెట్టుకుంటూ దగ్గరే ఉండి చూసుకుంటే సరిపోతుంది. నా వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇందులోకి మనం ఎంతైతే పాలు తీసుకున్నాం కదా, నేనైతే పావు కేజీ పంచదార అయితే వేసుకున్నాను. పంచదార తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకున్నా పర్వాలేదు, నేనైతే కొంచెం ఎక్కువే వేసుకున్నాను. సో ఇలా పంచదార వేసుకున్న తర్వాత కూడా కొంచెం వాటర్ లాగే అవుతుంది కదండి. సో మనం ఏం చేయాలంటే కలుపుతూ ఉండాలి ఎక్కువగానే. ఇలా కలుపుకున్న దాన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు సిమ్లో పెట్టేసుకున్న, హై ఫ్లేమ్లో పెట్టిన జస్ట్ మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువైతే బాగా ఇరిగిన పాలతో చాలామంది బాగా వస్తుంది అంటారు, కానీ అది పులుపు వచ్చేస్తుందండి. మనం పాలుని ఇలా విరక్కొట్టి చేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి గైస్. ఇలా దగ్గరికి అయ్యేసరికి చూసారా ఏ విధంగా వచ్చిందో, ఇలా ఈ విధంగా అయితే వచ్చేసిందండి. దీన్ని మనం ఈజీగా సర్వ్ చేసుకుంటే సరి. చాలామంది ఇంకా ప్యాన్ కేక్లో, milk cakeలో అలా చేస్తారు. నేను అవేమీ వేయలేదు, జస్ట్ పాలు, పంచదార, ఇలా గిన్నెకి కొంచెం నెయ్యి రాసేసుకొని దీన్ని అయితే ఈ గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇలా తీసేసుకున్న తర్వాత మనం బాదంతో జస్ట్ గార్నిష్ కోసం జస్ట్ సింపుల్గా చేసేసుకున్నాను. ఇది కొంచెం ఇలా స్పాంజ్లా రావడానికి చిన్న అరిటాకు అయితే వేసి మెత్తగా ఇలా పెట్టేశాను నేను. చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా వన్స్ ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. చూసారా గాయస్ ఎలా వచ్చిందో, ఈ విధంగా వచ్చింది. ఈ మిల్క్ కేక్ని ఎప్పుడైనా మీరు తిన్నారా? ఈ విధంగా ఇంట్లో చేసుకునే తిన్నారా? స్వీట్ షాప్లో మనం రెగ్యులర్గా తెచ్చుకుంటాంలేండి. ఇది వేడి మీద ఇలా కట్ చేసి పెట్టేసుకుంటే పీసెస్గా తర్వాత అయితే చాలా బాగా వచ్చింది పీసెస్ కింద. ఇలా పీసెస్ కింద వచ్చిన వాటిని మనం జస్ట్ బాదంతో అయితే గార్నిష్ చేసేసుకున్నాను నేను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. వన్స్ ట్రై చేసి చూడండి. పాలు పంచదార ఉంటే చాలు, ఇంకే ఇంగ్రీడియంట్స్ ఎక్కువ అవసరం లేదు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అండి కలాకండ. దీనికి మరో పేరుగా దూద్ పేడ అని కూడా పిలుస్తాం కదా. సో ఈ విధంగా అయితే నేను చేశానండి ఎస్టర్డే, చాలా బాగా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగుందని చెప్పారు. మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. నేనైతే ఇంకేమీ వేయలేదు, కొంచెం బాదం అయితే మధ్యలో మళ్ళీ గార్నిష్ కోసం యూజ్ చేసుకున్నాను అంతేనండి. చాలా చాలా అంటే చాలా టేస్ట్గా అయితే వచ్చింది. చూసారా, ముక్కలు అయితే స్టార్టింగ్ వేడిగా ఉండడం వల్ల ముక్కలు రాలేదండి. ఇది చల్లారినాక ముక్కలు మాత్రం చాలా బాగా వచ్చేసాయి. ఇలా పీసెస్ లాగా వచ్చింది, చాలా బాగుంది అవి. ఇంకా నా ఫ్రెండ్స్ అందరూ తిన్నారు, చాలా బాగుంది అని అన్నారు. మీరు కూడా వన్స్ ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. ఇదిగోండి, ఇలా బాదంతో అయితే నేను గార్నిష్ చేసుకున్నాను కొంచెం టేస్ట్ కోసం, చాలా బాగా వచ్చింది. ఓకే గాయస్, వీడియోనైతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. Thank you guys. Taste అయితే మాత్రం అదిరిపోయిందండి. ఏమీ వేయలేదు నేనైతే, పాలు పంచదారే వేసాను, ఇంకైతే ఏమీ వేయలేదు. వన్స్ ట్రై చేసి చూడండి ఎలా వచ్చిందో అయితే మాత్రం నాకు తప్పనిసరిగా కమెంట్ సెక్షన్లో చేయండి. ఒకసారి లైక్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియో మరి కొంచెం మందికి షేర్ వెళ్తుంది కాబట్టి తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. Thank you guys, thank you for supporting, thank you all.